నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కళాకారులు, కళాభిమానులు, కళా పోషకులు అందరికి కూడా మా కళాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా అంతరించిపోతున్నటువంటి ఈ కళారంగాన్ని కాపాడుకునేదానికి భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలైనటువంటి ఈ కళారంగం అంటే ఈరోజు లేని రంగం అంటూ లేదు. మా కళాకారులు లేనట్టి రంగం లేదు. ఈరోజు పెళ్ళిళ్ళ కాడ కానీ, చావుల కాడ కానీ, రాజకీయ నాయకులు బహిరంగ సభలు కానీ, ఊరేగింపులు కానీ, దేవాలయాల కాడ కానీ మా కళాకారులు లేనిది కూడా ఏ కార్యక్రమం జరగదు. అదేవిధంగా మానసిక ఉల్లాసం కోసం ఈ కళలు ఎంతో అవసరం. ఆ రోజుల్లో వీధి భోగాతాలు, మరి తోలు బొమ్మలాటలు, బుర్రకథలు, హరికథలు, రకరకాల నాటకాలు ఆ రోజుల్లో పల్లెల్లో మరి మానసిక ఉల్లాసం కోసం ఆ రోజు కళారంగాలు ప్రదర్శించేవారు. అటువంటి రంగాన్ని కాపాడుకునేదానికి, అంతరించిపోకుండా కాపాడుకునేదానికి మరి ఈ నెల్లూరు జిల్లాలో, ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూడా దీనికంటూ ఒక సంఘం ఉండి ఆ సంఘం ద్వారా ఈ కళాకారులకి ఏదైనా కష్టాలు బాధలు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క సమస్యలు తీర్చేదానికి ఒక సంఘంగా ఏర్పడాలని చెప్పి పోయిన నెల 25వ తేదీన ఇదే అంబేద్కర్ భవన్లో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కొంతమంది కళాకారులతో, ముఖ్యమైనటువంటి కళాకారులు దాదాపు ఒక 50 మంది హాజరయ్యారు. వాళ్ళ సమక్షంలో అధ్యక్షులు, కార్యదర్శులు, అదేవిధంగా కోశాధికారి, ఉపాధ్యక్షులు, మరి సెక్రటరీలందరినీ కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. అయితే మరి ఈ రంగాన్ని ముందుకు తీసుకోపోయేదానికి, అదేవిధంగా కళాకారులు అనుభవిస్తున్నటువంటి బాధలు, కష్టాలు, కన్నీళ్లు వాటన్నిటికి కూడా పరిష్కారం కనుక్కునేదానికి ఒక సంఘంగా ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కళాకారులకి పెన్షన్ కానివ్వండి, వృద్ధులకి, కళాకారులకి, పేద కళాకారులకి, అదేవిధంగా ఇళ్ల స్థలాలు కానివ్వండి, అదే మాకు ఈ సంఘానికి ఒక సంక్షేమ భవనం కూడా ఏర్పాటు చేసుకునేదానికి మరి ఈరోజు మేము నిర్ణయం తీసుకొని, అదేవిధంగా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మొత్తాన్ని కూడా ఇక్కడ 5వ తేదీ ఒక బ్రహ్మాండంగా సమావేశపెట్టి వాళ్ళందరి ద్వారా కూడా ప్రతి కార్యకర్త, ప్రతి కళాకారుడు అనుమతి, వాళ్ళ ఆలోచన విధానంతో ముందుకు పోవాలని చెప్పి 5వ తేదీ కూడా మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని కళాకారులందరినీ కూడా, ప్రతి ఒక్క కళాకారు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల నుంచి అందరినీ కూడా రప్పించి ఈ కళాకారులు సంక్షేమం కోసం మేము పాటుపడాలనే ఉద్దేశంతో, ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో అందరూ సలహాలు, వాళ్ళ యొక్క సూచనల మేరకు ఈ కళారంగాన్ని ముందుకు తీసుకోపోయి దీన్ని ఈ సంక్షేమం కోసం, కళాకారుల సంక్షేమం కోసం పనిచేయాల్సిందిగా మరి మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. మేము మొన్న పేరు కూడా పెట్టుకున్నాం, సింహపురి పద్యనాటక కళాకారుల సంక్షేమం అనే పేరుతో ఇక ముందు మరి ఈ నెల్లూరు జిల్లాలో ఈ సంఘం ముందుకు పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 5వ తేదీ జరిగే ఈ పెద్ద సమావేశానికి ప్రతి కళాకారుడు, ప్రతి కళాభిమాని, ప్రతి కళా పోషకులు ఇక్కడికి వచ్చి ఈ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, నా పేరు వెంకటేశ్వర్లు, మామూలుగా భద్రాచలం బాబు అంటారు. నేను ఈ జిల్లాకి అధ్యక్షులుగా నన్ను ఎన్నుకోనున్నారు. ఇప్పుడు ఈ కళారంగాన్ని ముందుకు తీసుకోబోయేదానికి నా శక్తి వంచన లేకుండా నేను పనిచేస్తాను ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మా కార్యదర్శి గారు.